మా వాళ్ళకి తెలియదు, అమాయకులు. దినాల కొద్దిగా అప్పుడు కడత, ఇప్పుడు కడతలేదు.
చాలా
జగిత్యాల జగిత్యాలనే పోయి ఉండి ఇడిపిస్తాం ఇస్తా.
నేనేం చేస్తాను?
ఒకసారి ఎస్పీ
లోగో లేకుండా లోగో లేకుండా
ఇంట్లో
మంచి ఆఫీసర్.
వాస్తవంగా ప్రజా జీవితంలో ఎవరే కానీ ప్రజాప్రతినిధులు ఎవరమైనా కానీ ఏదైతుందో ప్రజా ఆస్తులను పరిరక్షింప చేయటం ప్రధాన బాధ్యతగా మేము భావించడం జరుగుతుంది. ఎవరే కానీ నేను నా సుదీర్ఘ ప్రజా జీవితంలో సరే ఒక చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యతలు నిర్వహణలో ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక భాగంగా భావించింది. ఎందుకంటే భవిష్యత్తుకు అది బాట వేసేది. మీకు తెలియదు కదా, అందులో భాగంగానే ఇవాళ ఎస్ఆర్ఎస్పి ధరూర్ క్యాంప్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నదో అవి సద్వినియోగం అయ్యే విధంగా ఎవరి కూడా వ్యక్తిగత లబ్ధి ఒనగూర్చడానికి ఏదైతుందో అవకాశం కల్పించకుండా దాన్ని పరిరక్షింప చేసుకుంటూ రావడం జరిగింది. అట్లాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ చెందినటువంటి ఒక ఆస్తులు కూడా వీళ్ళ విద్యానగర్ రామాలయానికి సంబంధించి మీకు అందరికి తెలిసిందే. అది వాస్తవంగా ఏదైతుందో అప్పుడు దేవాలయానికి సేవలు చేస్తారు, అందులో భాగంగా కేటాయింపు చేయబడ్డటువంటి ఒక భూములు అల్టిమేట్గా దేవాలయానికి చెందాలనేటువంటి ఒక భావనతో నేను చొరవ తీసుకోవటం ఇవాళ అక్కడి భక్తులు ఏదైతుందో ఇవాళ మొత్తం రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధిగాంచేటువంటి ఒక రామాలయాన్ని నిర్మాణం చేసింది. సరిగ్గా ఇక అంటే ప్రభుత్వంకి వెళ్ళి ఒక్క రూపాయి సహాయం పొందకుండా అక్కడ అంత పెద్ద రామాలయం నిర్మాణం చేయబడడం అంటే గొప్ప విషయం చెప్పాలి. అట్లే కోదండ రామాలయానికి సంబంధించిన ఒక ఆస్తి అన్యాక్రాంతం రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఏదైతుందో బేనామీ రిజిస్ట్రేషన్స్ వాటిని నిలువరింపచేసే ప్రయత్నం చేయటం. ఇవాళ మున్సిపల్ ఆస్తులు కూడా ఏదైతుందో ప్రభుత్వ ఆస్తుల్లో భాగం, మున్సిపల్ ఆస్తులు కూడా ప్రభుత్వ ఆస్తుల్లో భాగం, వాటిని పరిరక్షింప చేయడం కూడా మన బాధ్యతగా భావిస్తాం. సో ఆల్మోస్ట్ మీకు స్టోరీ ఆఫ్ it నేను వరకు గతంలో పేర్కొన్న నేను మరి అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం కొంత మీకు కూడా ఇబ్బంది అనిపిస్తుండొచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు అల్టిమేట్ క్లెయిమెంట్ ఏదైతే ఉన్నదో అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ టూలో జగిత్యాల పట్టణంలో ఏదైతే ఉందో పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయుటకు ప్రత్యేకంగా మున్సిపాలిటీ ఏదైతుందో ఇరవై గుంటల స్థలాన్ని అంటే రెండు వేల రూపాయలు విలువ చేసి ఆసిఫ్ సాయి అప్పటి విలువ అంటే ఆ ట్వంటీ గుంటాస్ అలొకేషన్ అనేది ఏదైతుందో ఫర్ స్పెసిఫిక్ పర్పస్. మనం అందరం గమనించాల్సింది ఏదైతే ఉన్నదో ఆ ఇరవై గుంటల అలొకేషన్ అనేది for specific purpose, allocation allocation petrol diesel kerosene outlet కొరకు మాత్రమే అని చెప్పారు. సరే, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కీబాలా ద్వారా ఓనర్షిప్ రైట్, యాజమాన్య హక్కులు ఏ న్యాయస్థానంలో కూడా పొందటానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయలే. వాళ్ళు పొందలేకపోయిన పక్కన పెట్టండి, రెండు ఉంటాయి, పొందలేకపోవటం ఒకటి, ప్రయత్నం చేయలేకపోవటం ఒకటి. అంటే వాళ్ళు ప్రయత్నం కూడా చేయలే. యాజమాన్య హక్కులు పొందటానికి కనీసం they did not make attempt also. ఇవాళ ఫైనల్ డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ మీద ఎవరైనా డిస్కస్ చేస్తుంటే డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ఏదైతే వారికి అనుకూలంగా ఉన్నది అని చెప్పని అంటుంటారు. ఆ డివిజన్ బెంచ్ జడ్జిమెంట్లో ఏదైతే ఉన్నదో ఇప్పుడు admittedly they are in possession, right or wrong, admittedly they are in possession, right or wrong, admittedly they are in possession, right or wrong. Court ఏమన్నది వాళ్ళ పొసెషన్లో ఉన్నట్టు ఏదైతే ఉందో పేర్కొనబడుతుంది కాబట్టి వాళ్ళ పొసెషన్ డిస్టర్బ్ చేయకండి.
వాళ్ళు పొసెషన్ డిస్టర్బ్ చేయకుండా until the above questions of fact are decided, the nineteen paragraph last అయితేనే in the result pursuant to setting aside of the resolution number one forty, అప్పుడు దేశాయ్ గారు చైర్మన్ ఉండగా ఏదైతుందో ఈ రెజల్యూషన్ నెంబర్ వన్ ఫార్టీ దీన్ని రెజ్యూమ్ చేసుకోవడానికి కూడా పాస్ చేశారు. దాని మీద ప్రభుత్వానికి అప్పీల్ పోయే అవకాశం ఉంటే కలెక్టర్ గారు కూడా రద్దు చేసే అవకాశం ఉంటే రిట్లో ఏదైతుందో మీరు ఆ ప్రభుత్వం నుండి రద్దు చేసుకోవడానికి కూడా కానీ కలెక్టర్ ద్వారా రద్దు చేసుకోవడానికి ప్రయత్నం చేయలేదు కాబట్టి మీరు ఆ సోర్స్ ఎగ్జాస్ట్ చేసుకోండి అని చెప్పి రిట్లో పేర్కొన్నారు. కాబట్టి అది అక్కడికి అయిపోయింది. అంటే ఎవరు చేసుకున్నా ఇంతవరకు there is no ownership. Ownership is with the municipality. Ownership is with the municipality. అలా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్లో పోలీస్ యాక్షన్ అయింది. బిఫోర్ పోలీస్ యాక్షన్ ఏదైతే ఉన్నదో నైజాం గవర్నమెంట్ రూల్ ఉంటుంది. ఈ కిబాలా అనేది ఏదైతే ఉందో నైజాం ప్రభుత్వంలో అమల్లో ఉన్నటువంటి ఒక ఆస్తి మార్పిడికి వినియోగించబడేటువంటి ఒక పత్రం నైజాం ప్రభుత్వం. అప్పుడు Chowdary, general Chowdary somebody police action తర్వాత దాన్ని అది చేసాడు. తర్వాత వెల్లుడి ఏదో ఒక అతడు గవర్నర్ నియామకం చేసిండ్రు ఫర్ రోడ్. తర్వాత యాభై ఒకటిలో హైదరాబాద్ స్టేట్ కు జనరల్ ఎలక్షన్ జరిగింది. First general election to the Hyderabad state nineteen fifty one. First general election to Hyderabad state nineteen fifty one. Burgula Ramakrishna Rao గారు ముఖ్యమంత్రి. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతుందో మన జగిత్యాల మున్సిపాలిటీని గ్రేడ్ త్రీ మున్సిపాలిటీ డిక్లేర్ చేశారు. హైదరాబాద్ స్టేట్ అవతరణ తదుపరి బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రి అయిన నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏదైతున్నదో ఈ జగిత్యాల మున్సిపాలిటీని గ్రేడ్ త్రీ మున్సిపాలిటీగా డిక్లేర్ చేశారు. అప్పుడు మున్సిపాలిటీకి ఆస్తి ఏదైతుందో అప్పుడు ఇనుములపల్లి నరసింహరావు, కర్ణా నరసింహరావు అని తాతలు అంటే వాళ్ళు ఏ విధంగా ఇచ్చిన క్లారిటీ లేదు. But from them municipality got it fourteen acres, survey number one thirty eight. నీకు లేక నువ్వు ఎట్లా నువ్వు ఇవన్నీ బెదిరింపు ధోరణి ఏంటయ్యా? ఈ బ్లాక్ మెయిల్ ఏంటంటే ఎవరిని ఎవడు బ్లాక్ మెయిల్ చేస్తుండే?
ఇప్పుడు చివరి వకీల్ ఇచ్చిన దానిలో ఉన్నదే. ఇప్పుడు నేను చెప్పిన నైన్టీన్త్ పేరా ఆయన వకీల్ కూడా రాసింది. Nineteenth para in an appropriate court of law in any remedy available to second respondent అని మీతో అన్నా కదా, ఈ వకీల్ కూడా రాసింది. Division bench directly possession of the petition was not disturbed. Possession of the petition was not disturbed. And if there is in any question of fact that has to be decided before appropriate court of law. Before appropriate court of law. And left the option for municipality authorities. ఆయనే రాసిన వకీలే. మీరు ఏం రాసిండ్రు? డెబ్బై ఐదు దాకా వీరమల్లయ్య గారి జీవిత కాలంలో కీబాలా తెర మీదకి రాలేదని చెప్పని రాసింది, సత్యం కాదా? అరవై నాలుగులో ఏదైతుందో బాల వీరేశం గారి కమిటీకి వీరమల్లయ్య గారు ఏదైతుందో డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయలేకపోయారు అని చెప్పని వాస్తవం కాదా? కిబాలా ద్వారా ఏదైతుందో కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ కూడా మాత్రమే స్థలం ఇవ్వబడ్డది అనేది వాస్తవం కాదా? అందులోనే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అని పేర్కొనబడ్డది. ఫిఫ్టీ టూలో ఇవ్వబడ్డది ఉన్నది, అదే డాక్యుమెంట్ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నది, అదే డాక్యుమెంట్ ఇది కూడా అందరి దగ్గర ఉన్నది, మున్సిపాలిటీలు ఉన్నది, వాస్తవం కాదా? మీరు ప్రెస్ అంటే ఏంటంటే మేము అంటే మేము చెప్పింది రాయాలనానే, దాన్ని మీరు పరిశీలించద్దా? మేము నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ఇలా పత్రిక ఇవాళ ఏదైతుందో ఇవాళ ఈ ప్రజాస్వామ్యం నిలబడగలుగుతుందని చెప్పంటే ఇలా పత్రిక స్వేచ్ఛతోని, it's fourth estate. శాసన వ్యవస్థ ప్రధానం, ఎగ్జిక్యూటివ్ అమలు చేసే వ్యవస్థ, ఈ రెండింటిని పరిశీలించేది న్యాయ వ్యవస్థ. ఈ మూడింటిని ఇవాళ ఏదైతుందో పరీక్షించేది ఇవాళ మీడియా. నువ్వు మీడియాను బ్లాక్మెయిల్ చేసినట్టు అచ్చా, ఇంకోటి రాసిండే ఏదో sub judge in Jagtial suits eighty five nineteen eighty eight eight seven eighty eight and eight four eighty eight we land is legal title of lead late Daram Veeramallaiah. అసలు ఈ సూట్లు అని ఇంజెక్షన్ సూట్స్ అయ్యా. మీరు ఇచ్చిన ఈ నాలుగు సూట్లు మెన్షన్ చేసింది కదంటే all these suits are injunction suits, bare injunction suits. All these suits are bare injunction suits.